నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా బీజేపీలో ఒకవైపు చేరికలు జరుగుతుంటే మరొక వైపు వీడే నేతలు సైతం కూడా కొంత క్యూ కడుతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికే బీజేపీ కీలక నేత కుబ్దుల్లాపూర్ మాజీ M L A Koona Srisailam Goud party good bye చెప్పినటువంటి పరిస్థితి. సో ఆయన అస్తంగుడికి చేరారు. సో కాగా అదే దారిలో మరికొంతమంది నేతలు కూడా ఉన్నారనే ప్రచారం జరుగుతుంది బీజేపీలో అంతర్గతంగా. సో సమయానుసారంగా ఒక్కొక్కరు పార్టీని వీడాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నట్లుగా కూడా కొంత స్పష్టమైనటువంటి సమాచారం అందుతోంది. సో పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా కేంద్రంలో నాలుగు వందల ప్లస్ స్థానాల్లో, తెలంగాణలో డజనుకు స్థానాల్లో గెలిపే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి కాషాయ పార్టీని నేతలు వీడడం కొంత మైనస్ కానున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది తెలంగాణ పార్టీపై కొంత తీవ్ర ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కూన శ్రీశైలం తర్వాత మరికొందరు మంది బీజేపీ నేతలు పార్టీ వీడతారని చెప్పేసి ప్రచారం జరుగుతుండటంతో కొంత రాష్ట్ర నాయకత్వం కొంత ఆందోళన మొదలైంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే కూన శ్రీశైలం గౌడ్కు సంబంధించి సొంత గూటికి చేరడంతో ఆ తర్వాత వెళ్లే నేతలు ఎవరనే దానిపై కొంత పార్టీ అంతర్గతంగా దృష్టి సారించింది అని చెప్పేసి తెలుస్తోంది. వెళ్లే వారిని అడ్డుకోవడంపై కొంత ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఉన్న వారిని కాపాడుకునేందుకు ఏం చేయాలి అనే దానిపై కొంత పూర్తి స్థాయిలో యోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులను ఒకవేళ అధిగమించడంపై రాష్ట్ర నాయకత్వం పూర్తి స్థాయిలో కొంత ఫోకస్ పెట్టినట్లుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇందుకు కొంత తీవ్ర స్థాయిలో మల్లగులాలు పడుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో పార్టీ వీడే వారిని వీలైనంత త్వరగా గుర్తించాలి అని చెప్పేసి పార్టీ అధినాయకత్వం ఇప్పటికే రాష్ట్ర నాయకత్వానికి ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. సో వారు పార్టీ వీడడానికి గల కారణాలు, ఇబ్బందులను ఏంటో తెలుసుకొని వారిని పరిష్కరించాలి అని చెప్పేసి కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల్లో కొంత సమయంలోనూ ఇలాంటి ఘటనలు జరగడంతో పార్టీ ప్రతిష్ట దిగజారినటువంటి పరిస్థితి. సో ఆ సీన్ ఈ ఎన్నికల్లో కూడా రిపీట్ కాకుండా చూడడంపై కొంత రాష్ట్ర నాయకత్వం కొంత తీవ్ర స్థాయిలో కసరత్తు మొదలుపెట్టింది. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైనటువంటి సమస్యలను పార్లమెంట్ ఎన్నికల్లో జరగకూడదని చెప్పేసి రాష్ట్ర నాయకత్వం, బీజేపీ రాష్ట్ర నాయకత్వం కొంత తీవ్ర స్థాయిలో కసరత్తులు మొదలుపెట్టింది. అందులో భాగంగానే కొంత నష్ట నివారణపై కొంత దృష్టి సారించింది. పార్టీలో ఉన్నటువంటి నేతలను కాపాడుకోవడంపై కొంత పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టినట్టుగా కూడా కొంత బీజేపీలో సమాచారం అయితే తెలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే కాషాయ పార్టీకి గుడ్ బై చెప్పాలనుకున్నటువంటి నేతలు పార్టీకి గట్టి జలక్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా కొంత చూస్తున్నట్టు టాక్ నడుస్తోంది. సమయం చూసి దెబ్బ కొట్టాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ విషయం రాష్ట్ర నాయకత్వానికి తలనొప్పిగా మారినటువంటి పరిస్థితి ఉంది. సో త్వరలో రాష్ట్రంలో ప్రచారానికి జాతీయ స్థాయి నేతలు రానున్నటువంటి నేపథ్యంలో వచ్చే నెలలో మోడీ షెడ్యూల్ కూడా ఉండే అవకాశాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సమయంలో నేతలు వీడడం కొంత రాష్ట్ర నాయకత్వాన్ని తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరీ ఉన్న నేతలను కాపాడుకునేందుకు బీజేపీ ఎలాంటి వ్యూహాలు అమలు చేస్తుంది అనేది కొంత చూడాల్సిన అంశం అయితే ఉంది. సో ఇప్పటికే బీఆర్ఎస్ పీటీని వీడి ఒక పక్క కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే గేట్లు తెరిచినటువంటి పరిస్థితి. ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ బీజేపీకి కూడా ఇక గేట్లు తెరిచింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీజేపీ కీలక నేతలు కొంత వీడతారనే ప్రచారం దీనికి ఊపందుకున్నటువంటి పరిస్థితి. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.